సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసునామ తెలుగు సంవత్సరం ఉగాది పండుగ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఆదివారమున ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఆదివారం నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవైవ తారీఖు శుక్రవారం వరకు ఈ విశ్వావసునామ తెలుగు సంవత్సరం ఉంటుంది. ఈ తెలుగు సంవత్సరం ప్రారంభ దినాన్ని మనం ఉగాది పండుగగా జరుపుకుంటాం. తొలి సంవత్సరం రోజున పంచాంగ పఠనం చేసేటువంటి సాంప్రదాయం మనకుంది. ఇందులో భాగంగా పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ముందుగా పన్నెండు రాసుల్లో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం. ఈ తొమ్మిది నక్షత్ర పాదాలు మేషరాశికి సంబంధించినవి. శ్రీ విశ్వావసునామ సంవత్సరములో మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడుగా చెప్పడం జరిగింది. ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు కూడా గురువు వీరికి ద్వితీయ భావంలో సంచరిస్తున్నాడు. అనగా మేషరాశి వారికి భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బృహస్పతి గురువు వృషభ రాశిలో మే పద్నాలుగు వరకు సంచారం కొనసాగుతుంది. మేషరాశి వారికి అది ద్వితీయ భావం కావడం వల్ల వీరి మాటకు ఈ సంవత్సరం మే పద్నాలుగు వరకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సంతోషకర వాతావరణాన్ని వీరు ఈ మే పద్నాలుగు వరకు సంతోషించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్థిరాస్తులకు సంబంధించిన ఆదాయం ఏదైనా ఉంటే అది వీరికి రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే సమాజంలో ఒక గుర్తింపు, నూతన ఉద్యోగ అన్వేషణలు లేక ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సమాజంలో వీరి యొక్క ప్రతిభకు, శ్రమకు, వీరికి ఉన్నటువంటి మంచి కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తిగా, మంచి వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. మరి మే పద్నాలుగు తర్వాత గురువు తృతీయ భావమైనటువంటి మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. అక్కడి నుంచి గురుబలం కొద్దిగా వీరికి తగ్గేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ కారణం చేత మేషరాశి వారు ఈ సంవత్సరం మే పద్నాలుగు తర్వాత షిర్డీ సాయినాథుని దర్శనం కానీ, రాఘవేంద్ర స్వామి దర్శనం కానీ, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం కానీ చేసుకొని వారి యొక్క జీవిత చరిత్రలు చదువుకుంటూ స్వామివారికి పసుపు వర్ణపు అరటి పండ్లను నివేదన చేయడం వల్ల గురుబలాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచే, అనగా ఉగాది పండుగకు ముందు రోజు నుంచే దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. శని భగవానుడు మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల మేషరాశి వారికి అది వ్యయభావం కావడం వల్ల వీరికి వ్యయ శని ప్రారంభమవుతుంది. దీన్ని మనము ఏలిన నాటి శని ప్రారంభమవుతుంది అని చెప్పవచ్చు. కనుక నూతన విశ్వావసు సంవత్సరం ప్రారంభం నుండి ఏలినాటి శని మేషరాశి వారికి ప్రారంభమవుతుంది. మరి ఏలినాటి శని ప్రారంభమైతే చాలా కష్టాలు, ఇబ్బందులు అని సహజంగా అనుకుంటూ ఉంటారు అందరూ. నిజానికి ఈ శని భగవానుడు వ్యయములోకి రాగానే మేషరాశి వారికి ఆయన దశమ లాభాధిపతి కనుక పని భారం పెరుగుతుంది, నూతన పని పెరుగుతుంది. అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అదనంగా వీరు పని చేసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం ఏర్పడుతుంది. మరి పని పెరిగినప్పుడు ఆ పని తాలూకు ప్రతిఫలం కూడా వీరికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కదా. ఈ కారణం చేత ఏలినాటి శని వచ్చింది కదా అని భయపడాల్సిన పని లేదు మేషరాశి వారు. ఏలినాటి శని ప్రారంభమైనటువంటి సందర్భాల్లో గతంలో కొంతమంది ముఖ్యమంత్రులైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏలినాటి శని కాలంలోనే కొంతమంది ప్రధానమంత్రులైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక మేషరాశి వారికి ఏలినాటి శని వస్తుంది కదా అని ఏమాత్రం భయపడాల్సిన పని లేదు. నూతన పదవులు రావడానికి అవకాశం ఉంది, నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది, ఉన్న ఉద్యోగంలో మరింతగా పదోన్నతులు రావడానికి అవకాశం ఉంది. అలాగే పని అదనంగా పెరుగుతుంది. ఆ రకంగా పనితో పాటు అదనంగా ఆదాయము, మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే శని భగవానుడు కనుక కొన్ని కార్యక్రమాలు నిదానంగా నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని పనులు వాయిదాల రూపంలో జరిగేటువంటి సందర్భాలు కనిపిస్తాయి. అలాగే రావాల్సిన ఆదాయం వాయిదాల రూపంలో మనకు ఒక్కసారిగా రాకుండా అప్పుడప్పుడుగా వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే శారీరకమైనటువంటి కొన్ని చిన్న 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 అనారోగ్యాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా ఏలినాటి శని సంబంధించినటువంటి మేషరాశి వారు తప్పనిసరిగా మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అవకాశం లేనివారు శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ నిర్వర్తించండి, సుందరకాండ పారాయణం చేయండి. ఇక మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో వస్తున్న నూతన తెలుగు సంవత్సరంలో రాహువు మే పద్దెనిమిది వరకు మీనరాశిలో వ్యయంలో ఉన్నాడు. మే పద్దెనిమిది తర్వాత ఈ రాహువు కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కుంభరాశి మేషరాశి వారికి పదకొండవ భావమైంది, లాభభావమైంది. రాహువు లాభములో సంచరించేటువంటి సందర్భాల్లో విదేశీ వ్యవహారాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. విదేశీ సంబంధించిన వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి.
విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి విద్యార్థులు విదేశాలకు వెళ్ళగలుగుతారు. విదేశాల్లో నూతన ఉద్యోగాలు చేయాలనుకునే వారికి ఉద్యోగం లభిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. నూతన వ్యక్తుల వల్ల మంచి లాభాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. మేషరాశి వారు ఈ సంవత్సరం ధైర్యంగా లాభంలో రాహు సంచారం చేయడం వల్ల చాలా ధైర్యంగా వీరు చేసే కార్యక్రమాలంతా కూడా మంచి విజయాన్ని, లాభాన్ని అందిస్తాయి. అలాగే మేషరాశి వారికి ఈ సంవత్సరము మే పద్దెనిమిది వరకు కేతువు అనుకూలంగా ఉన్నాడు. కన్యారాశిలో సంచరిస్తున్నటువంటి ఈ కేతు భగవానుడు షష్టమ భావంలో సంచరించడం వల్ల మే పద్దెనిమిది వరకు కొన్ని రుణాలు తీర్చుకోగలుగుతారు. అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. కొంతమంది శత్రువులు సైతం మిత్రులుగా మారేటువంటి సందర్భం వీరికి మే పద్దెనిమిది లోపల కనిపిస్తుంది. ఈ రకంగా రుణ రోగ శత్రు విముక్తిని కేతు వీరికి ప్రసాదిస్తున్నాడు అని చెప్పవచ్చు. మేషరాశ్యాధిపతి అయినటువంటి ఈ కుజుడు ఈ మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై, ఆగస్టు మరియు సెప్టెంబర్ మాసాల్లో ఆయన షష్టమ భావంలో సంచరించడం వల్ల కొన్ని కోర్టు వ్యవహారాలు వీరికి అనుకూలంగా మారేటువంటి అవసరం కనిపిస్తుంది. అలాగే భూవాహన సంబంధించిన వివాదాలను వీరు పరిష్కరించుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి మాసంలో భూములు కొనుగోలు చేయడం కానీ, భూములు అమ్మకం చేయడం వల్ల కానీ, అలాగే వాహనాలు కొనుగోలు చేయడం వల్ల కానీ, వాహనాల అమ్మకం వల్ల కానీ మంచి లాభాలు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరము సానుకూలంగా కుజుడు సహకరిస్తున్నాడు కనుక మంచి లాభాలు అందుకోగలుగుతారు. ఇక మేషరాశి వారికి సూర్య భగవానుడు అనగా పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూలై పదమూడు నుంచి ఆగస్టు పదమూడు వరకు అధికారుల యొక్క సఖ్యతతో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు వీరు మంచి విజయాలను పొందగలుగుతారు. అనగా నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, లేకపోతే రాజకీయ నాయకులకి ఎన్నికల్లో విజయాలు పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసాల్లో ఈ రవి భగవానుడి యొక్క సహకారంతో ప్రభుత్వం నుంచి ఆదాయం కానీ, తండ్రి నుంచి ఆదాయాన్ని కానీ అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో వస్తున్నటువంటి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ మేషరాశి వారు నిత్య గణపతి ఆరాధన చేస్తూ ఈశ్వరునికి, ఆంజనేయ స్వామికి పూజలు నిర్వర్తించుకుంటూ మే పద్దెనిమిది తర్వాత గురుదేవులను సందర్శించుకుంటూ చెప్పినటువంటి పరిహారాలన్నీ నిర్వర్తించుకుంటూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.